హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పాముజుల. Welcome Pamujulas. ఈరోజు మనం తమిళనాడు యాత్రలో భాగమైన ఐదో దేవస్థానంకి వెళ్తున్నామండి, తిరుపరంకుండ్రం. ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటి అండి. ఈ దేవస్థానం దర్శనము, ఆలయం ఎక్కడ నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆలయ విశేషాలన్నీ తెలియపరుస్తున్నానండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విశేషాలు వీడియోలో చూడండి. వీడియో పూర్తి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్. Thank you. Friends, మనం ఇప్పుడే బస్ స్టాండ్కి వచ్చామండి. Perumal bus stand. Perumal bus స్టాండ్లో నలభై ఎనిమిదో నెంబర్ బస్ ఎక్కితే తిరుపరంకుండ్రంకి వస్తుందండి. ఇప్పుడే మనం తిరుపరంకుండ్రం కూడా వచ్చాము. చూడండి, తిరుపరంకుండ్రం దేవస్థానంలో ఎంట్రన్స్లోని పెద్ద ఆర్చి ఏర్పాటు చేసి ఉన్నారండి. ఈ ఎంట్రన్స్లో నుంచి మనం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక స్వామివారి విగ్రహం వస్తుంది. వెనకనే మండపం ఉంటుందండి. ఈ పార్క్ లాగా డెకరేట్ చేసి ఉన్నారు స్వామివారి విగ్రహం. మండపం మీకు దగ్గర నుంచి చూపిస్తాను. దూరంగా కనపడుతుంది దేవస్థానం అండి. మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. దేవస్థానం దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. తమిళనాడు రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన తిరుపరంకుండ్రం దేవస్థానం అండి. సుబ్రహ్మణ్య స్వామి దేవసేనను వివాహం చేసుకున్నారండి. ఇంద్రుని కుమార్తె దేవసేనను వివాహం చేసుకున్నారు. దేవస్థానం లోపలండి ఇది. ఈ ఆలయం ఎంతో పురాతన ఆలయం అండి. చాలా ఎత్తులో ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆలయం ఎంట్రన్స్ లోని స్తంభాలకు దేవతామూర్తి విగ్రహాలు చెక్కి ఉంటారండి. ఈ విగ్రహాలకు కూడా నిత్యం పూజలు నిర్వహిస్తుంటారండి వచ్చిన భక్తులు, దేవస్థానం వారు. చూడండి, అదే ఎంట్రన్స్ అండి. లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, అందువల్ల బయట నుంచి మీకు చూపిస్తున్నానండి. బయట ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు కూడా ఉన్నాయండి దేవస్థానం ప్రాంగణంలో. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన స్టాండ్స్ లో వచ్చిన భక్తులు దీపారాధన కూడా చేస్తున్నారండి. చూడండి, కొన్ని విగ్రహాలు తాకకుండా గ్లాస్ బోర్డులు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ స్వామివారు వివాహం చేసుకుని ఇక్కడ కొలువై ఉన్నారండి. స్వామివారిని ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అని మరియు మురుగన్ స్వామి అని, కార్తికేయ స్వామి అని పిలుస్తారండి. ఇది మధురైకి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దేవస్థానం. నలభై ఎనిమిది నెంబర్ బస్సు ఎక్కి ఇక్కడ వచ్చి ఈ దేవస్థానం దర్శనం చేసుకోవచ్చు. దేవస్థానం దర్శనం చేసుకున్న తర్వాత రోడ్డు పైన చిన్న చిన్న బొమ్మలు ఏర్పాటు చేసి అమ్ముతున్నారండి. చూడండి, బొమ్మలు చూడడానికి చాలా అందంగా ఉన్నవి. ఈ బొమ్మలు చూసిన తర్వాత పక్కనే శివాలయం ఉన్నదండి. శివాలయం దర్శనానికి వెళ్తున్నాము. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిన తర్వాత శివాలయం కూడా దర్శనం చేసుకుంటారండి ప్రతి ఒక్కరు. చూడండి, బయట ఆర్చి డెకరేట్ చేసి ఉన్నారు శివాలయంకు.
చూడండి, అదే దేవస్థానము మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము కొండపై ఉన్నట్టు ఉంటుందండి. దేవస్థానం బాగా ఎత్తులో ఉంటుంది. దాని కొద్ది దూరంలోనే శివాలయం ఉంది. స్వామివారిని చూపిస్తాను, శివుడిని మీ అందరూ చూసి స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను. వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, అమ్మవారి ఆలయాలండి ఇవన్నీ. వినాయక స్వామి దగ్గర వచ్చిన భక్తులు గుంజలు కూడా తీస్తున్నారండి. చాలా కష్టపడి తీస్తున్నామండి. మీరందరూ లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నామండి. సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో స్కంద షష్ఠి బాగా బ్రహ్మాండంగా నిర్వహిస్తారండి ఈ పండుగ. ఈ దేవాలయము చాలా నిర్మలమైన వాతావరణంలో సర్వ సర్వసిద్ధ ప్రసిద్ధిగాంచిన సౌందర్యంతో ఉంటుందండి. సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ కూడా ఉన్నారు. దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చిన్న చిన్న బొమ్మలతో ఇక్కడ అంగడి ఏర్పాటు చేసి ఉన్నారండి. అవి కూడా చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీకు చూపించలేని ప్రదేశాలు ఫోటోల రూపంలో చూపిస్తానండి. అవి కూడా చూసి లైక్ చేయాలని కోరుకుంటున్నామండి. చూడండి, ఒకసారి దేవస్థానంలో అర్చిలో ఏర్పాటు చేసిన బొమ్మలు, స్వామివారి విగ్రహాలు ఎలా ఉంటాయనేది మీకు చూపిస్తున్నాను. స్వామివారి ఉత్సవమూర్తి అండి. ఇవి కూడా స్వామివారి ఉత్సవమూర్తులు. స్వామివారి దేవస్థానంలో ఎలాగే ఉంటారండి. ఇంకొకసారి స్వామివారిని అలంకారం చూపిస్తున్నాను. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను అండి. Thank you very much watching for video. Once again thank you.